ఒక అమ్మాయి, ఒక ఒక కోడలు వాళ్ళ అబ్బాయికి స్పెర్మ్ కౌంట్ తక్కువ ఉంది, పిల్లలు పుట్టరు, చాలా ఇబ్బందికరమైన పరిస్థితి, చాలా మందులు వాడారు, ఎన్ని వాడినా ఇంకా అతని స్పెర్మ్ కౌంట్ పెరగలేదు, పిల్లలు పుట్టరు. ఇంట్లో వాళ్ళు ఏమో ఇంకేంటి ఇన్ని సంవత్సరాలు మాకు పిల్లలు లేరని అంటుంటే ఈయన ఏం చేశాడంటే ఒక డోనర్ ద్వారా ఈ ఈమెకు ఐవీఎఫ్ ట్రీట్మెంట్ మొత్తం మీద ఏదో చేపించేశారు వాళ్ళు. సో ఇది వాళ్ళ వాళ్ళ అత్తమామల వైపు వాళ్ళు దాన్ని ఎలా తీసుకున్నారంటే ఒక వ్యభిచారంగా తీసుకున్నారు. అంటే వేరే వాడి బిడ్డ నా కోడల కడుపులో మోస్తుందని కొడుకును కూడా మోటివేట్ చేసేసి ఇంత చండాలమైన పనికి నువ్వు ఎందుకు ఒప్పుకున్నావు, ఇంత దుర్మార్గపు పనికి నువ్వు ఎందుకు ఒప్పుకున్నావు అని తీసుకొచ్చారు. దీన్ని మనం ఏ కోణంలో చూడాలి?
అందులో అంటే ఆ బిడ్డ కలగబోయేటటువంటి బిడ్డకు తండ్రి ఎవరు అని వాళ్ళు డిస్క్లోజ్ చేయరు. డోనర్కు సంబంధించిన ఇన్ఫర్మేషన్ డిస్క్లోజ్ చేయరు. సో క కలగబోయేటటువంటి బిడ్డకు తల్లి ఈమె, అందులో డౌట్ ఏమీ లేదు. అలాగే పెంచే తండ్రి ఈయనే, అందులో డౌట్ ఏమీ లేదు. కడుపున పడినప్పటి నుంచి తిరిగి ఈయన చనిపోయేంత వరకు వీళ్ళిద్దరి మధ్య సంబంధం ఉంటుంది. ఇద్దరు ఇద్దరు మనుషుల మధ్య ఉన్నటువంటి సంబంధం బిబ్లికల్. అది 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 నా స్పర్మ వలన పుట్టిన వాడితోనే సంబంధం ఉండక్కర్లేదు. బైబిల్ అలా చెప్పదు. బై నేను బయలాజికల్ అయితేనే ప్రేమించాలని బైబిల్ చెప్పదు. ప్రతి మనిషిని ప్రేమించమని చెప్తుంది. సో ఆ ప్రేమ వరకు, నా ఆస్తిని పంచే వరకు, నా నా పేరును ఇచ్చేంత వరకు ఏ ప్రాబ్లం లేదు. కాకపోతే ఇక్కడ మధ్యలో తీసుకొచ్చినటువంటి ఒక పాయింట్ ఏమిటి అని అంటే వ్యభిచారం. అంటే ఈ స్త్రీ వ్యభిచారం చేసిందా? చేయలేదు. ఈ స్త్రీ ఈ వ్యక్తి పైన మోహి మోహం వచ్చిందా?
ఉంచలేదు,
లేదు. పోనీ ఈ స్త్రీకి ఈ వ్యక్తి ఎవరో తెలుసా?
తెలీదు.
తెలియదు. ఈ స్త్రీకి తన గర్భసంచిలో లేదా తన అండానికి కావలసినటువంటి శుక్రకణము టెక్నాలజీ ఉపయోగించి ఇవ్వటం కారణం చేత ఈమె గర్భధారణ కలిగింది. కానీ అది ఎందుకు అలా అలా చేసుకోవాల్సి వచ్చింది? ప్రెషర్ కారణంగా, సామాజికంగా నువ్వు కాలేదు, నువ్వు కాలేదు, నువ్వు గొడ్రాలు, నువ్వు గొడ్రాలు అంటున్నందుకు.
నువ్వు గొడ్రాలు.
దీనికి సమస్య ప్రధానంగా, లేకపోతే దీని మూలాలు శిలం, దీని శిల ఎక్కడ కనిపిస్తుంది నాకు అని అంటే ఈ ప్రెషర్లో కనిపిస్తుంది. ఆ ప్రెషరును తట్ తట్టుకోవటానికి సెరగసి ఒకటే మార్గం కాదు. ఇప్పుడు మీలో కొంత మీలో ఒకవేళ ఎవరైనా ఒక పదేళ్ళు అయిపోయింది పెళ్ళి, పదిహేను ఏళ్ళు అయిపోయింది, మాకు పిల్లలు పుట్టట్లేదు, నేను కూడా సెరోగసీ లాగా చేసుకుంటాను, అవసరం ఏంటి?
ఒక నేను అంటానన్నా ఒక అనాథ బిడ్డను దత్తత చేసుకోమంట.
కరెక్ట్, హండ్రెడ్ పర్సెంట్. దేవుడు మనకు ఆల్రెడీ ఆ మార్గం ఇచ్చాడు కదా.
ఇప్పుడు
మనకు ఆల్రెడీ చాలామంది పిల్లలు ఉన్నారు, వాళ్ళని తెచ్చుకోండి.
ఆహా.